5 టన్నులు పంపిస్తే నాకు దామలచెరువు మార్కెట్లో 23,000 రూపాయలు ఉంటే ఫుడ్స్ అండ్ హిల్స్ వాళ్ళు నాకైతే 24,500 ఇస్తారు. 24,500 అంటే దామలచెరువు నుంచి ఫుడ్స్ అండ్ హిల్స్ పోతున్నా కాబట్టి. సదుం నుంచి పోతే 25,000 రూపాయలు ఇస్తారు. 23,000 రూపాయలు దామలచెరువు మార్కెట్ ఉన్నప్పుడు సదుం నుంచి నేను తోలితే, అంటే మా ఊరు నుంచి పోవడానికి చాలా దూరం కాబట్టి 2,000 రూపాయలు టన్నుకి లెక్కన 25,000 రూపాయలు ఇస్తాడు ఫుడ్స్ అండ్ హిల్స్ దగ్గరికి వెళ్తే. అలా కాకుండా మీరు యార్డ్కి తీసుకెళ్తే అన్ని ఆడ పోయమంటాడు. ఫస్ట్ గ్రేడింగ్ చేస్తాడు. గ్రేడింగ్ చేస్తే కొన్ని కాయలు పోతాయి, 10% 20% పోతాయి. గ్రేడింగ్ అయిన తర్వాత రేట్ ఫిక్స్ చేస్తాడు. ఏ రేట్ ఫిక్స్ చేస్తాడు? మీరు కావాలంటే మాట్లాడుకోండి, ఆడ 23,000 రూపాయలు ఉంది ఫ్యాక్టరీలో, నేను 23,000 రూపాయలు ఇస్తానంటాడు. అంతే కదా చెప్పేది, 23,000 రూపాయలకే ఇస్తాడు. కానీ ట్రేడర్స్ అంటే వ్యాపారస్తులు ఫ్యాక్టరీ దగ్గర కాయలు తీసుకెళ్తే, రైతుగా నేను తీసుకెళ్తే నాకు ఇచ్చే డబ్బు కన్నా వాళ్ళకి 1,000 రూపాయలు ఎక్కువ ఇస్తారు. అప్పుడు ఎంత ప్రాఫిట్ అతను టన్ను మీద? నేను తీసుకెళ్తే నాకు 25,000 ఇస్తున్నారు, 23,000 రూపాయలు దామలచెరువు మార్కెట్లో రేట్ ఉంటే 25,000 ఇస్తారు నాకు ఈ సదుం నుంచి తీసుకెళ్ళినప్పుడు. అదే ఒక ట్రేడర్, ఒక వ్యాపారస్తుడు తీసుకెళ్తే అతనికి ఇంకా 1,000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారు. అంటే 26,000 రూపాయలు వాళ్ళకి వస్తుంది. 23,000 రూపాయలు కొంటున్నాడు ఒకే ఒక ఆశ చూపించి, ఏంటి డబ్బులు నీకు వెంటనే ఇచ్చేస్తానని చెప్పని. డబ్బులు ఈడు ఇచ్చిన దానివల్ల వాని ప్రాఫిట్ ఎంత? టన్ను మీద 3 అంటే ఒక లారీ మీద ఎంత, ఒక ట్రాక్టర్ మీద ఎంత? 15,000 రూపాయలు. ఎన్ని రోజులు ట్రాన్సాక్షన్ ఇది? ఈ రోజు తీసుకున్న కాయలు మరుసటి రోజు ఎత్తి ఆడు తోలేదానికి ఒక్క రోజులో 1,50,000 రూపాయల బిజినెస్ మీద, 1,25,000 రూపాయల పెట్టుబడి మీద 15,000 రూపాయలు ప్రాఫిట్ వస్తుంది. సో దయచేసి మామిడి రైతులు గట్టిగా చెప్పాల్సింది, ర్యాంపుల దగ్గర ఇవ్వద్దండి. ఫ్యాక్టరీల దగ్గర అంతా కూడా ఖాళీగానే ఉన్నాయి. ఎక్కడ గంటల కొద్దీ వెయిట్ చేయాల్సిన పని లేదు, గంటల కొద్దీ వెయిట్ చేయాల్సిన పని లేదు. ఆడేమి 1 కిలోమీటర్ వరకు ట్రాక్టర్లు అట్లా ఏం లేవు, ఐదారు బండ్లు కానీ ఎక్కువ ఎక్కడ ఉండట్లేదు, అర్ధ గంటలో అన్లోడ్ అయిపోతాయి. సో ఫ్యాక్టరీకి తీసుకెళ్తే మీకు అదనంగా 1,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు డెఫినెట్గా అదనపు ఆదాయం వస్తుంది, ధర లభిస్తుంది. ఇది మామిడి మీద కొంత అవగాహన కల్పించాలా, ఖచ్చితంగా చెప్పాలి అందరు రైతులకి. ఎందుకంటే రైతులు చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా ఎక్స్పెక్ట్ చేశారు, ఎక్స్పెక్ట్ చేసినంత లేదని. సెకండ్ ఏంటంటే కాయలు అయిపోతూనే, నేను లాస్ట్ టైం ట్రైనింగ్ ప్రోగ్రాంలో చాలాసార్లు చెప్పుంటాను, ఎంత కొత్త ఈగురు ముందుగా వస్తే అంత ఎక్కువ దిగుబడి తర్వాత సంవత్సరం వస్తుంది. అదేనా చెప్పింది? మంచి పంట తెచ్చుకోవాలంటే కొత్త ఇగురు తెప్పించుకోండి, ఆటోమేటిక్గా మీకు పంట వస్తుంది అని చెప్పాను. మీరు ఈసారి గమనిస్తే డిసెంబర్ జనవరిలో విపరీతమైన ఇగురు వచ్చింది, విపరీతమైన 80% ఇగుర్లు వచ్చినాయి. అంటే నెక్స్ట్ ఇయర్ పంట ఏమవుతుంది? నెక్స్ట్ ఇయర్ పంట ఏమవుతుంది? విపరీతంగా వస్తుంది. అంటే చాలా ముందుగా ఇగుర్లు వచ్చేసినాయి కాబట్టి. మనమంతా అనుకునింది జూన్ జూలైలో హార్వెస్ట్ తర్వాత ప్రూనింగ్ చేస్తే కొత్త ఇగుర్లు వస్తాయి, అవి మీరు డిసెంబర్లో ఫ్లవరింగ్ వస్తుందని. బట్ లాస్ట్ ఇయర్ అట్లా ఫ్లవరింగ్ రాలా.
Flowering July, August, September, October, నవంబర్లో అసలు ఇగుర్లు అనేటివే రాలేదు, వర్షాలు లేవు కాబట్టి. మొత్తం అంతా ఫ్లవరింగ్ వచ్చినప్పుడే ఇగుర్లు వచ్చేసినాయి. 80% ఇగుర్లు వచ్చినాయి, 20% ఫ్లవరింగ్ వచ్చింది. సో ఈ ఇగుర్లన్నీ కూడా నెక్స్ట్ ఇయర్కి బాగా ముదిరి ఉంటాయి, బ్రహ్మాండంగా ముదిరి ఉంటాయి. సో నెక్స్ట్ ఇయర్ మీరు చిత్తూరు జిల్లాలో ఈ సంవత్సరము ఎప్పుడు ఇంత తక్కువ దిగుబడి చూడలే. ఇంత తక్కువ దిగుబడి గత 50 సంవత్సరాల్లో ఎవరి మెమోరీకి ఉన్న స్థాయిలో, ఏ పెద్ద రైతుని అడిగితే కూడా 50 ఏళ్లలో ఇంత తక్కువ దిగుబడి వచ్చిన సంవత్సరం ఎప్పుడు లేదు చిత్తూరు జిల్లాలో. అలాంటిది నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు చూడనంత దిగుబడి చూడబోతారు. ఎప్పుడు ఇంతవరకు చూడనంత దిగుబడి డెఫినెట్గా చూడబోతారు. అంత అబ్నార్మల్ ఈల్డ్ వస్తుంది. సో అందుకని ఎక్కువ ఇగుర్లు కొత్త వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు చెట్లు చాలా గుబురు అయిపోయింటాయి. Yield definite confirmed, next year భయంకరమైన ఈల్డ్ వస్తుంది. సో అంత ఈల్డ్ మీద వచ్చే తేనె మంచు పురుగు కావచ్చు, తామర పురుగులు కావచ్చు, లేదా డిసీజెస్ కావచ్చు, కంట్రోల్ చేయాలంటే ప్రాపర్ ప్రూనింగ్ ఇప్పుడు చేయాలి. కాయలు కత్తిరిస్తానే, కాయలు కోసేస్తానే డెఫినెట్గా ఈ నెల ఆఖరిలో లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కాయలు కోసిన వెంటనే కొమ్మలు కత్తిరించాలా. ఎంత బాగా కత్తిరిస్తే అంత ఈజీగా అప్పుడు పెస్ట్ అండ్ డిసీజ్ని కంట్రోల్ చేయగలుగుతారు. లేదంటే కంట్రోల్ చేయలేరు, లేదంటే హాపర్ని కంట్రోల్ చేయలేరు. అంత గుబురుగా ఉన్నాయి చెట్లు, అంత హెల్తీగా ఉన్నాయి. సో దీని మీద కూడా మీరు రైతులకు అవగాహన కల్పించాలి. చెట్లు చాలా బాగా ఉన్నాయి, బాగా గ్రీన్ కలర్లో నిగనిగలాడిపోతున్నాయి సార్, బ్రహ్మాండంగా ఉంది అనుకుని వదిలేస్తే మాత్రం next year plant protection మెజర్స్లో 7-8 సార్లు కూడా స్ప్రే చేయాల్సి వస్తుంది. సో ఎవరైతే ప్రాపర్గా ప్రూనింగ్ చేసుకుంటారో వాళ్ళు మాత్రం నెక్స్ట్ ఇయర్ కొంత మంచి క్వాలిటీ ఫ్రూట్ తీసుకురాగలుగుతారు. సో అబ్నార్మల్ పంట వచ్చినప్పుడు క్వాలిటీ ఉంటేనే మార్కెట్ రేట్ వస్తుంది. క్వాలిటీ లేని వానికి లాస్ట్ ఇయర్ లాగా బేనేసి 5,000కు అమ్మాల్సి వస్తుంది. సో దీని మీద కూడా కొంత అవగాహన కల్పించండి. ఇది మామిడికి సంబంధించి. మా వాళ్ళు పొరపాటుగా ఈ బుక్ ఇచ్చినారు మీకు. యాక్చువల్లీ ఈ బుక్ కాదు, ప్రూనింగ్ మీద బుక్ ఇచ్చి ఉండాలి. ఈరోజు తీసుకురావడంలో పొరపాటు జరిగింది. ప్రూనింగ్ ఎలా చేయాలి, ప్రూనింగ్ చేసిన ఎరువులు ఎంత వేయాలా, ఎప్పుడు వేయాలా, నీళ్ళు ఎట్లా పెట్టుకోవాలా అనే దాని మీద ఇచ్చి ఉండాలి. అది పొరపాటుగా ఆ బుక్ రాలేదు. సో ఇది నెక్స్ట్ ఇయర్కి ప్రిపేర్నెస్ కావడానికి డెఫినెట్గా ప్రూనింగ్ బాగా చేయాలా, ఎరువులు వేసి నీళ్ళు పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ మంచి క్రాప్ వస్తుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే టొమాటో. మనకి ఇవి రెండే మేజర్గా, మ్యాంగో, టొమాటో రెండు రైల్వే ట్రాక్ లాంటివి. సో ఇప్పుడు టొమాటో ఎప్పుడు కూడా గమనించండి, రేట్లు ధరలు లేనప్పుడు సమస్యలు ఒక రకంగా ఉంటాయి, ధరలు ఎక్కువ ఉన్నప్పుడు సమస్యలు ఎక్కువ అవుతాయి. మామిడి కూడా ధరలు బాగుంది కాబట్టి ఎక్కువ సమస్యలు ఇప్పుడు. అట్లనే టొమాటో కూడా, టొమాటో ఒక నెలన్నర క్రితం వరకు పెద్దగా రేట్ లేకుండా క్రేట్ 200 నుంచి 400 రూపాయలు పోయేటప్పుడు పెద్దగా ప్రాబ్లం లేదు. బట్ ఇప్పుడు ఏంటంటే రేట్లు బాగున్నాయి, పంట తగ్గినట్లయితే కనుక రైతుకి ఫ్రస్ట్రేషన్ వస్తుంది.
పంట తగ్గితే, దిగుబడి తగ్గితే, ఎందుకంటే రేట్లు బాగున్నాయి కదా. ఈరోజు మీరు పేపర్లో ఎక్కడ చూసారు లేదో, 30 క్రేట్స్ తీసుకొని పోయి 60,000 నష్టం వచ్చిందని ఒక రైతు కేసు పెట్టాడు. రాత్రి రాత్రి 30 క్రేట్ల టొమాటో పండ్లు కోసిపోయాడు దొంగతనంగా. ఇవాళ సాక్షి పేపర్లో వేశారు. ఆ ఊరి పేరు గుర్తులో గమనించలేను. కేవలం 30 క్రేట్లు, 60 క్రేట్లు రాత్రి దొంగతనంగా కోసిపోయి అమ్ముకున్నారట. ఎందుకంటే 1800 రూపాయలు ఉంది క్రేట్. క్వాలిటీ బాగుంటే 1800 ఉంది. ఒక క్రేట్ తీసుకెళ్తే 1800. నిజమే కదా అతను చెప్పింది? 30 క్రేట్ల మీద 60,000 రూపాయలు టొమాటోలు చోరీ అని వేసాడు. సో ఇలాంటప్పుడు పంట అంతా పెట్టి సాగు చేసి ధరలు బ్రహ్మాండంగా ఉన్నప్పుడు పంట రాకపోతే, ఈ పంట రాలేదు, దీనికి రోగాలు వచ్చినాయి, డిసీజ్ వచ్చినాయి, చీడపీడలు ఉన్నాయి, వైరస్ ఉన్నాయి, మీరు మంచి మాకు సలహాలు ఇవ్వడం లేదు, ఉద్యాన శాఖ అడ్రస్ లేదు, కాబట్టి దిగుబడి తగ్గిపోయిందని. ఉద్యాన శాఖ ప్రాబ్లం కాదు ఇది, ధరలు పెరిగిన దాని వల్ల వచ్చిన ప్రాబ్లం. సో ఒకసారి దయచేసి టొమాటో మీద ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మొన్న లాస్ట్ మంత్ విపరీతంగా ఎండలు వచ్చిన దానివల్ల, అబ్నార్మల్ టెంపరేచర్ రికార్డ్ అయిన దానివల్ల టొమాటోలో పూతంతా రాలిపోయింది, పిందె పట్టలేదు. టొమాటోకు ఉన్న గుణం ఏంటంటే 36 నుంచి 38 డిగ్రీలు దాటితే కన్నా అసలు సెట్ కాదు, అబార్షన్ అవుతుంది, ఫ్రూట్ సెట్ కాదు, పాలినేషన్ జరగదు, జరిగినా అబార్షన్ అవుతుంది. అందువల్లే పూతంతా రాలిపోతుంది, పంట రాదు. సో లాస్ట్ మంత్ మనకి ఎప్పుడు లేనంతగా జూన్ ఫస్ట్ వీక్లో అబ్నార్మల్ టెంపరేచర్స్ వచ్చాయి. ఎప్పుడు లేని జూన్లో మామూలుగా టెంపరేచర్ తగ్గుముఖం పడుతుంది, అలా కాకుండా అబ్నార్మల్ టెంపరేచర్స్ వచ్చింది ఫస్ట్ వీక్, సెకండ్ వీక్. దానివల్ల స్టాండింగ్ క్రాప్ అంతా ఫ్లవర్ డ్రాప్ అయింది, సో పంట లేదు. దాని తర్వాత కొంత టెంపరేచర్ చేంజ్ అయ్యి అక్కడక్కడ వర్షాలు పడిన దానివల్ల మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది. ఇప్పుడు ఫ్రూటింగ్ స్టేజ్లో ఉంది. జనరల్గా టొమాటోకి మీరు ఎన్ని సంవత్సరాల డేటా తీసుకొని, ఒక 20 సంవత్సరాల డేటా తీసుకొని గ్రాఫ్ వేసుకుంటే కూడా మంచి ప్రైస్ ఉండేది June, July, August. Price, మంచి ప్రైస్ ఉంది జూన్, జూలై, ఆగస్ట్. ఎందుకంటే జూన్ జూలైలో ఖరీఫ్ పంట పెడతారు, ఆగస్ట్ నుంచి పంట స్టార్ట్ అవుతుంది, ఆగస్ట్ నుంచి కావాల్సినంత ప్రొడక్షన్ ఉంటుంది ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో. అట్లే అక్టోబర్, నవంబర్లో రబీ పంట పెడతాము, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో కావాల్సినంత పంట ఉంటుంది. కాబట్టి అప్పుడు ధరలు రావు, ఏదైనా వర్షం వచ్చి కొట్టుకుపోతే తప్ప. అర్థమైందా? ఈ రెండు సీజన్స్ కామన్, అన్ని చోట్ల వస్తుంది, రాజస్థాన్ నుంచి తమిళనాడు దాకా. సో ఈ రెండు సీజన్లో ధరలు వచ్చేదానికి అవకాశం లేదు. ఇంకా మిగిలిపోయిన సీజన్ ఏంటంటే సమ్మర్ క్రాప్ అయిపోయేటప్పుడు, సమ్మర్ క్రాప్ అంటే రబీ క్రాప్ ఫిబ్రవరికి అయిపోతుంది లేదా మార్చికి అయిపోతుంది. April, May, June, July summer కాబట్టి సమ్మర్లో అన్ని ప్రాంతాల్లో కల్టివేట్ చేసేదానికి అవకాశం లేదు కాబట్టి కేవలం కొన్ని పాకెట్స్లో మాత్రమే సమ్మర్లో టొమాటో కల్టివేట్ చేస్తారు కాబట్టి సమ్మర్లో కొంత మంచి ధరలు ఉంటాయి. ఆ ధరలు కూడా ఎలా ఉంటుందంటే సమ్మర్ క్రాప్ కూడా జూన్ వచ్చేసరికి అయిపోతూ ఉంటుంది.
మీరు మార్చిలో నాటింది ఏప్రిల్, మే, మే, జూన్ పంట అయిపోతుంది. సో ఏదో ఎవరైనా ప్లాన్ చేసుకొని ఏప్రిల్లో నాటుకొని జూలైలో నాకు పంట కావాలా, లాస్ట్ ఇయర్ జూలైలో మంచి ధరలు ఉన్నాయి కాబట్టి అంత ప్లాన్ చేసుకొని నీళ్ళ సౌకర్యం బాగా పెట్టుకొని చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు జూలైలో కూడా పంట వస్తుంది. ఇది మనం ఏమంటామంటే ఇప్పుడు జస్ట్ లైక్ మన మీ ఎడ్యుకేషన్లో ఇంటర్మీడియట్ లాగా 10th class వరకు హై స్కూల్ నథింగ్, ఏదో పేరెంట్స్ ఏది చెప్తే అది చదువుతారు. డిగ్రీ మీకు ఏది అనిపిస్తే అది చేస్తారు. మధ్యలో గైడ్ చేయాల్సింది ఇంటర్మీడియట్. ఈడ కూడా ఏంటంటే అట్లా రబీ క్రాప్ అయిపోతుంది, లేట్ రబీ క్రాప్ కూడా అయిపోతుంది, ఖరీఫ్ క్రాప్ స్టార్ట్ కాదప్పటికీ ఆ gap period June, July, August. ఈ గ్యాప్లో పంట ఎక్కడ ఉండదు, ఉన్నది కేవలం కోలారు, మదనపల్లి, మన పలమనేరు సరౌండింగ్స్లో మాత్రమే. సో దీనివల్ల మంచి ధరలు ఉంటాయి ఈ టైంలో, ఖచ్చితంగా ఉంటాయి. నేను ఆ హాప్కామ్స్ నుంచి ఒక 20 సంవత్సరాల డేటా తీసి గ్రాఫ్ తీస్తే కూడా స్టడీగా ఉన్న మార్కెట్ ప్రైస్ ఎప్పుడు ఉందంటే జూన్, జూలై, ఆగస్ట్. సో దానివల్ల ఏంటంటే ధరలు బాగున్నాయి. రైతులు కొంత మనం మోటివేట్ చేయాల్సింది ఏంటంటే మైక్రోన్యూట్రియంట్ చాలా తోటల్లో మెగ్నీషియం డిఫిషియన్సీ బాగా ఉంది. మెగ్నీషియం డిఫిషియన్సీ ఉన్నట్లయితే కూడా ఫ్రూట్ సెట్ కాదు, బోరాన్కి, జింక్ అదనంగా. సో మైక్రోన్యూట్రియంట్స్ అప్లై చేసుకోవాలి వాళ్ళు. దాంతోపాటు మైట్ మొన్న ఇప్పుడు ఈ వానలో కొంత తగ్గింది కానీ మొన్న ఎండలకి మైట్ బాగా పెరిగింది. సో అర్లీ బ్లైట్ ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలా, లీఫ్ కర్ల్ డిసీజ్, ఇవన్నీ కూడా స్టాండింగ్ క్రాప్లో ఉన్నాయి, ఇప్పుడు స్టాండింగ్ క్రాప్లో ఉన్నాయి. సో మీకు డిజిటల్ గ్రీన్ ద్వారా ఇవన్నీ మెసేజ్లు రావడానికి కొంచెం టైం పడుతుంది. ఏమేమి ప్రాబ్లమ్స్ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ నుంచి, ఫస్ట్ వీక్ నుంచి మీకు ఈ ఇన్ఫర్మేషన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఓకే, ఈరోజు చెప్పి వెళ్ళిపోతున్నారని కాదు, ఫస్ట్ వీక్ నుంచి మీకు ప్రతి డిసీజ్ మీద, ప్రతి పెస్ట్ మీద మీకు ప్రోటోకాల్ వస్తుంటుంది. సో ఇప్పుడు ఫీల్డ్ లెవెల్ ఏంటంటే దయచేసి నీళ్లు ప్రాపర్గా కట్టాలా, వాటరింగ్ ఎక్సెస్ వాటరింగ్ కాకుండా ప్రాపర్ కట్టాలా, వీలైనంత వరకు మార్నింగ్ అవర్స్లోనే వాటరింగ్ చేయాలా, ఈవినింగ్ అవర్స్లో వాటరింగ్ చేయకుండా. రెండోది ఫర్టిగేషన్ డ్రిప్ ద్వారా పంపిస్తే బెటరు. ఫర్టిగేషన్లో యూరియా ప్లస్ పొటాష్, పొటాష్ ఖచ్చితంగా కలిపి స్టాండింగ్ క్రాప్కి పంపించాలా. సో మెగ్నీషియం డిఫిషియన్సీ లేకుండా ఉండి చూసుకోవాలా. కావాలనుకుంటే ట్రేసర్ కానీ మల్టీప్లెక్స్ కానీ 5 గ్రాములు 1 లీటర్ నీళ్ళు కలుపుకొని స్ప్రే చేయాలా. డిసీజెస్ సంబంధించి మాత్రం ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినా కాబట్టి కొంత లీఫ్ కర్ల్ డిసీజ్ తగ్గుతుంది. బట్ ముందున్న వాటిలో మాత్రం మైట్, లీఫ్ కర్లు రెండు ఉన్నాయి. సో కంట్రోల్ చేసుకోవడానికి సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ స్ప్రే చేయాలి. సో అర్లీ బ్లైట్ ఏదైనా ఇప్పుడు లేట్ బ్లైట్ రాదు, నవంబర్ వరకు లేట్ బ్లైట్ రాదు. అమ్మాయి చెప్పింది కదా 2 రోజుల్లోనే పంట పోతుందని. సో నవంబర్ వరకు లేట్ బ్లైట్, లైట్ బ్లైట్ వచ్చేది ఓన్లీ షార్ట్ డేస్లోనే, అంటే పగులు తక్కువ ఉండి రాత్రి ఎక్కువ ఉండే రోజుల్లో మాత్రం, అంటే అక్టోబర్ 15, 20 నుంచి నవంబర్, డిసెంబర్ మాసాల్లో లేట్ బ్లైట్ వస్తుంది. ఇప్పుడు ఓన్లీ అర్లీ బ్లైట్. అర్లీ బ్లైట్కి excellent chemical chlorothalonil, Dithane Z78, zineb, Merger, Avatar, ఇవన్నీ బెస్ట్ కెమికల్స్ అర్లీ బ్లైట్కి. సో దీని మీద కొంత శ్రద్ధ పెట్టండి. ధరలు ఉన్నాయి కాబట్టి కొంచెం క్రాప్ని నిలబెట్టుకోగలిగినట్లయితే రైతుకు ప్రాఫిట్ ఉంటుంది.